నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. నేనొక బకాన్ని, నీ తమ్ముడు నా ప్రశ్నలకు సమాధానం చెప్పగా పడిపోయినారన్నాడు. ధర్మరాజు ఆశ్చర్యపడ్డాడు. స్వామి, రుద్రాణం వా వసూనాం వా మరుతం వా ప్రధాన భగ్ పృచ్ఛామి కో భవాన్ దేవః నైతదు శకునిగా కృతం. ఏకాదశ రుద్రుల్లో వాడవా, లేక అష్టవసువుల్లో వాడవా, సప్త మరుద్గణాల్లో ప్రధాన స్థానమా నువ్వు? నువ్వు సర్వశక్తి సంపన్నుడవైన మహానుభావుడవు. కో భవాన్ దేవః దివ్యత ఇది దేవః, సర్వప్రకాశకుడవైన నీవు సామాన్యుడవు కావు. ఇది ఒక కొంగ చేసిందంటే నేను నమ్మనయ్యా. హిమవాన్ పారియాత్రస్య వింధ్య మలయ ఏవచ చత్వార పర్వతా కేన పాతితా భూరి తేజస పృచ్ఛామి భగవన్ తస్మాత్ కో భవానిగ తిష్టసి. హిమవత్ పర్వత పారియాత్ర వింధ్య మలయ పర్వతాలు నాలుగు పర్వతాలు ఒక కొంగ చేత పడగొట్టబడతాయా? అంత మాత్రం గుర్తించలేనా స్వామి? నువ్వెవరవు? ఎవరో చెప్పవలసింది అడుగుతున్నా వినయంగా. యక్ష యక్షుడు అంటున్నాడు, యక్షోహమస్మి, నేను యక్షుణ్ణి, నీకు శుభమవుగాక, నేను పక్షిని కాదు. మయైతే నిగత సర్వే భ్రాతరస్తే మఘౌజస నిహతా. నీ సోదరులు భయం నీ సోదరులు భయంకర పరాక్రమవంతులైన మహావీరుడైన భీమ అర్జున నకుల సహదేవులు నా చేత పడగొట్టబడ్డారు. నేను యక్షుణ్ణి. అమంగళకరమైన వాట విన్నాడు. పరుషాక్షరములతో కూడిన యక్షుని యొక్క ప్రసంగాన్ని విన్నాడు. చూచాడొక్కసారి, దర్శనమిచ్చాడు ఆయన. నిలిచంతాళ సముచ్ఛ్రితంగుడు మహానిర్ఘోష సందర్శితాఖిల భూత ప్రకరుండు దీర్ఘ విపుల గ్రీవుండు దౌష్ట్రాసముజ్వల వక్త్రుండు విరూపలోచనుడు తీవ్ర స్ఫార తేజోఘనుండు అలఘుండు ఆ సరసీ తటాగ్రను అయ్యక్షుండు ఘోరాకృతి.
విరూపాక్షం మహాకాయం యక్షం తాలు సముచ్ఛ్రయం జ్వలనర్క ప్రతీకాశం అదృశ్యము పర్వతోపమము వృక్షమాశ్రిత్య తిష్టంతము దదర్శ భరతర్షభ మేఘ గంభీరనాదేన తర్జయంతం మహాస్వనం. వికారమైన భయంకరమైన నేత్రాలు కలవాడు, బ్రహ్మాండమైన ఆకారం. ధర్మరాజు ఎదురుగా ఆ చెట్టు దగ్గర దర్శనమిచ్చాడు. అగ్నిహోత్రుడా, ప్రచండ కిరణ సహస్ర మండితుడైన సూర్యభగవానుడా అనేటట్టు జ్వలిస్తున్నాడు. ఎంత వారికి చర్మచక్షువులకు చూడనలవిగాని దివ్య తేజస్సు, పర్వతాకారం వంటి ఆకారం, వృక్షాన్ని ఆశ్రయించి నిల్చున్నాడు. మేఘ గంభీర నాదంతో మహాధ్వనితో భయపెడుతున్నాడు, నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు. నా అనుమతి లేకుండా నీ ఉదకము ద్రావితివేని ఎవరైనా ధీయుత చత్తురు, నీవటు చేయవు సమ్యగ్విచారశీలుడవగుటను. నా ఆజ్ఞ లేనిదే ఈ ఉదకాన్ని ఎవరైనా నా పూర్వ పరిగ్రహమైన ఈ ఉదకాన్ని తాగితే ఎంతవారైనా ఈ గతే పొందుతారు. నువ్వు బుద్ధిశాలివి, విచార సంపన్నుడవు, ధర్మతత్వాన్ని గుర్తించిన వాడివి, ప్రాజ్ఞుడవు, సమ్యక్ విచారశీలుడవు, బాగా విచారించడం తెలిసిన వాడివి గనక నువ్వు అలా పొరపాటు పని చెయ్యవు. అందుకని ఆయావు, నాతో మాట్లాడుతున్నావు. నీ తమ్ములు నన్ను చూడలేదు, మాట్లాడలేదు, అడగలేదు, తెలుసుకోలేదు. ఈ మాత్రం విచారణ కూడా వారికి కలగలే. పార్థ మా సాహసం కార్షీ మమ పూర్వ పరిగ్రహ ప్రశ్నానుక్త్వా తు కౌంతేయ తతః పిబ హరస్వచ. ఓ కుంతి కుమారా, తొందరపాటు పని చేయవోకు, సాహసం పనికిరాదు. ఇది నా హక్కుభుక్తమైన ఉదకం కాసారం. నా ప్రశ్నలు అడిగిన వాటికి సమాధానం చెప్పు. నేను సంతోషిస్తే నువ్వు నీళ్లు తాగవచ్చు, తీసుకో వెళ్ళవచ్చు.
తొందరపాత్రం చేయబోకు, తొందరపాటు పని. గంభీరుడు, ధీర స్వభావుడు, పరమధార్మికుడు, నిశితమైన బుద్ధి గలవాడు, ధర్మ విచార తత్పరుడు గనక, మహాధర్మస్వరూపుడు గనక ధర్మరాజు అంటున్నాడు, స్వామి నచాహంకామయే యక్ష తవ పూర్వ పరిగ్రహము. నీ అధీనమై ఉన్న కాసారమని మీరంటూ ఉండగా నీ ఆజ్ఞ లేనిదే, నువ్వు ఒప్పుకొననిదే నీ వస్తువైన ఈ ఉదకాన్ని నేను తాగుతానా? నేనెప్పుడు తాగను, నేను కోరను కూడా కోరను. పరద్రవ్యాన్ని, హక్కు లేని దాన్ని అనవసరంగా అడిగే హక్కు, ఆలోచన నాకు లేదు. ఎందుకని? కామము నైతత్ ప్రశంసంతి సంతోఖి పురుష సదా. సత్పురుషులు ఎప్పుడూ కూడా మెచ్చరు దీన్ని. ఇతర వస్తువును వారి అనుజ్ఞ లేనిదే, వారు ఒప్పుకోనిదే, వారికి తెలియకుండా తొందరపడి సాహసంగా ఎవరు సత్పురుషులు ఒప్పుకోరు ఆ మాటను. స్వామి, నా ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పగలిగితే తాగమన్నావు, చెప్పగలనో లేను, నీవేమడిగినా చెప్పగలననే అహంకారం నాకు లేదు, నేను అది ఎరగను. యదాత్మనా స్వమాత్మానం ప్రశంసే పురుషర్షభ. తనను తాను మెచ్చుకోని నాకన్నీ తెలుసుకోని అనుకోవటం అవివేకుల పని కాని సత్పురుషులు ఎప్పుడూ ఒప్పుకోరు. మీరు అడుగుతానన్నారు, నాకు తెలుసో తెలియదో. యథా ప్రజ్ఞంతు తే ప్రశ్నాన్ ప్రతి వక్ష్యామి పృచ్ఛమాం. అడగండి, తెలిస్తే చెబుతా, తెలియకపోతే చెప్పలేకపోతా, తెలిసినంతలో చెప్పడానికి ప్రయత్నిస్తా. యథాప్రజ్ఞం, నా ప్రజ్ఞ, నా వివేకం, నా తెలివి, దానికి తోచినంత తెలిసినంత వరకు వెళతా. అడగండి స్వామి, సిద్ధంగా ఉన్నానన్నాడు. ఇవి యక్ష ప్రశ్నలు. యక్ష ప్రశ్నలు లోకంలో చాలా ప్రసిద్ధి, చూడటానికి చాలా తేలిక, విచారించడానికి చాలా గంభీరమైనటువంటి శాస్త్రముల యొక్క సామగ్రి అంతా ఉన్నటువంటి మహత్తరమైన స్థానం ఇది. అడుగుతున్నాడు యక్షుడు, నాలుగు ప్రశ్నలు అడిగాడు ముందు. హింస్విదాదిత్యమున్నయతి ఒకటి, ఖేచ తస్య అభితశ్చరాహ కశ్చ ఏనమస్తం నయతి కస్మింశ్చ ప్రతితిష్ఠతి. ధర్మజ, సూర్యుణ్ణి ఎవరు ఉదయింపజేస్తున్నారు? సూర్యుడు ఉదయిస్తున్నాడుగా. భీషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్య. వేదముల్లో విచారించిన గంభీరమైన రహస్యార్థాన్ని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ. సూర్యుణ్ణి ఎవరయ్యా ఉదయింపజేసేది? ఆ సూర్యుని వెంట తిరిగేటువంటి వారెవరు? వారి పక్కన నడిచేవారు. కశ్చ ఏనం అస్తన్నయతి, ఈ సూర్యుణ్ణి అస్తమింపజేసేవారెవరు? అసలు ఈ సూర్యుడు ఎవరి ఆధారం మీద నిలిచి ఉన్నాడు? సూర్యుడంతా సూర్యుడే ఉదయిస్తున్నాడా? ఆయనకు ఒక ఆధారం ఉన్నదా లేదా? దేవతలు గాని వస్తువుల్ని ప్రకాశింపజేస్తున్నాడు సూర్యుడు, చండ ప్రచండ కిరణ మండలాలతో చీకటిని పోగొడుతున్నాడు, లోకాన్నంతటినీ చక్కగా మేలుకొల్పుతున్నాడు. మరి ఆయన్ని అసలు మేలుకొల్పుతున్న వారు ఎవరు? ఆయనకు కూడా ఏదన్నా ఉందే? గంభీరమైనటువంటి విషయం. మామూలుగా యక్ష ప్రశ్నలకు సమాధానం మామూలు సమాధానం. సూర్యుణ్ణి ఎవరు ఉదయింపజేశారు? బ్రహ్మగారు ఉదయింపజేశాడు. ఈ సృష్టికర్తంతా ఆయనేగా. బ్రహ్మ ఆదిత్యమున్నయతి, ఆయన వెంట ఎవరు తిరుగుతారు? దేవాస్తస్య అభితశ్చరాహ, ఆయన వెంట ఉన్న వారంతా దేవతలు. ఈయన్ని అస్తమింపజేస్తున్న వారెవరు? ధర్మం. ధర్మశ్చ అస్తన్నయతి సత్యే చ ప్రతిష్టతి, సత్యముందు సూర్యుడున్నాడు. ఇది సమాధానం. కానీ అంతటితో ఇది జరగదు. తరతి శోకమాత్మవితూ, ఇక్కడ జీవుడు ముక్తుడు కావాలంటే, శోకాన్ని పోగొట్టుకోవాలంటే, ఈ శోకమేగా జీవకోటికి. పుట్టాడన్నా శోకమే, పెరిగాడన్నా శోకమే. జగత్తులో అస్థి జాయతే వర్ధతే పరిణమతే అపక్షీయతే నశ్యతి, ఆరు భావాలు షడ్భావ వికారాలు. కాబట్టి జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, తతః పునః సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త.
మన సంస్కృతి సౌరభాలను ప్రపంచవ్యాప్తంగా పరిఢవిల్లజేసే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల అంతరార్థాలను పరిపూర్ణంగా అర్థం చేసుకునేందుకు ఒక అంశాన్ని ప్రత్యేకంగా ఎంచుకుని అందులో మీరు సంధించే సందేహాలకు విజ్ఞులు, పెద్దలు, విషయ నిపుణులు సహేతుకమైన సమాధానాలు అందిస్తారు. ధర్మ సందేహాలు ప్రత్యక్ష ప్రసారంలో.
జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, తతః పునః సంసార సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. శోకం అనేది ఎక్కడుంది? నిత్యము శోకమే. ప్రతి దాంట్లో అనుభవిస్తున్నది శోకమే. మనం అనుభవిస్తున్నది సుఖమా దుఃఖమా? ప్రతి జీవి ఆలోచించుకోవాలి. కానీ సుఖం అనుకుంటున్నాంగా, అనుకుంటూ దుఃఖాన్ని అనుభవిస్తున్నాం. కమ్మగా ఉన్నదంటూ కాఫీ తాగినట్టు, చేదుగా ఉన్న కాఫీని అలవాటైపోవటం చేత దాంట్లోనే రుచిని చూసుకుంటూ చప్పరించుకుంటూ టేస్ట్గా ఉందంటూ ఆస్వాదిస్తున్నాడు. నిజంగా కాఫీ ఎప్పుడూ కాఫీ తాగని వాడు పాలు తాగటం అలవాటైన వాడికి ఇస్తే వాడు వాంతి చేసుకుంటాడు, భయంకర, వాడికి తెలుస్తుంది. మనకు సర్వదా నిత్యమైన సత్యజ్ఞానానందమైన నిర్విలక్షణమైన శుద్ధమైనటువంటి సుఖమేదో మనకు అనుభవంలో తెలియదు గనక ఈ కనపడుతున్నదే సుఖం అనుకుంటూ ఒక గంట ఏడుస్తూ, ఒక గంట దుఃఖపడుతూ, ఒక గంట కోపిస్తూ, ఒక గంట చీదుకుంటూ, ఒక బతుకుంటూ దీన్నే సుఖం అనుకుంటున్నాం. మరి అసలు సుఖం దుఃఖం పోవాలి. సుఖం అంటే ఏమిటి? దుఃఖం పోవటమే. సుఖం నీ స్వరూపమే. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, ఆనందం నీ స్వస్వరూపం. నువ్వు కొత్తగా సాధించాల్సిన ఆనందం సుఖం లేదు. అందుకనే మహానుభావులు, అవధూతలు, విరాగులు దేనిని కోరకుండా నిత్య ఆనంద పరిపూర్ణ పరిపుష్ట దివ్య స్థితిలో ఆనంద సమాధిలో బ్రహ్మానందం పొందుతారు.
ఈ ఆనంద స్థితి స్వస్వరూపమే. దుఃఖం అనేదే తెచ్చిపెట్టుకునేది. అజ్ఞానం చేత, అవిద్య చేత, మోహం చేత, అధ్యాస చేత దుఃఖాన్ని తెచ్చిపెట్టుకుంటున్నావు. ఈ దుఃఖాన్ని పోగొట్టుకోవటమే, అందుకే మోక్షం అన్నారు. మోక్షం మోక్షం అంటే ఏమిటి? ఏదన్నా పట్టుకుంటేగా మోక్షానికి. పట్టుకున్నదేమిటి? దుఃఖం. ఈ దుఃఖం మనతో పాటే నడుస్తున్నది. ప్రతిదాన్ని దుఃఖం అనుకోకుండా అనుభవిస్తున్నాం. ఈ దుఃఖాన్ని అలా నడుపుకుంటూ పోతున్నాం. అందుకని తరతి శోకమాత్మవితు శృతి చెప్పింది చక్కగా. శోకం పోవాలంటే ఆత్మజ్ఞానం కలగాలి. అతతీత్యాత్మ సర్వవ్యాపకమైన సచ్చిదానందమైన నిర్విలక్షణమైన శుద్ధమైన బుద్ధమైన ముక్తమైన ఆత్మస్వరూప జ్ఞానం కలగాలి. ఆత్మస్వరూప జ్ఞానం కలిగిందో మీకు శోకం ఉండదు. ఆత్మజ్ఞానం సత్యజ్ఞాన ఆనంద సుఖానికి కారణమని శృతులు చక్కగా చెప్పినాయి. అయితే ఆ దుఃఖం పోవాలంటే ఆత్మజ్ఞానం కలగాలి. ఆత్మజ్ఞానం ఎలా కలగాల? అది సిద్ధాంచాలంటే కావలసినన్ని సాధనాలు చెప్పారు. గీతాశాస్త్రం, ఉపనిషత్తులు, వేదాలు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ వాటిని గురించి విచారించిందే ఈ శాస్త్రమంతా. జగత్తంతా దాంట్లోనే, ఈ విజ్ఞాన శాస్త్రం అంతా అదే. చాలా గొప్ప సాధనాలన్నీ నిరూపించారు. అదే బ్రహ్మ విద్య అన్నారు. బ్రహ్మ విద్యా శాస్త్రముందు ఈ సాధనములన్నీ చూపించారు. ఆదిత్యుడంటే సూర్యుడు అన్నారు. సూర్యుడంటే ఎవరు? యక్షుడు అడిగిన ప్రశ్నలో ఆకాశం మీద కనపడే సూర్యుడు కాడు. ఆదిత్య అంటే జీవుడు అన్నమాట. ఈ సమస్త శరీరాల్లో స్తంభాది బ్రహ్మ పర్యంతం సమస్త ఉపాధుల్లో ఈ సర్వవ్యాపకమైన జంతుజాలంగా భాషించేటువంటి ఆ సమస్త ఉపాధుల్ని పొందుతున్నవాడు, అనేక రకాల జన్మ జన్మ పరంపరలను పొందుతున్నవాడు ఎవరో ఆయన జీవుడు. ఆయన ఆదత్తే శబ్దాదీన్ శ్రోత్రాదిభ్య ఇది ఆదిత్య. ఆదిత్య ఆదిత్య అంటే ఏమిటి? ఈ ఆదిత్యుడు కాడు. శబ్దాదులు ఉన్నాయి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, ఐదు విషయాలు. మీరు ఏది అనుభవించినా ఈ ఐదులోనే ఉంది. శబ్దం, స్పర్శ, రూప, రస, గంధ. ఈ ఆదిత్యుడనే జీవుడున్నాడే, అజ్ఞానం చేత అవిద్య అనే ముసుగులో కప్పబడ్డవాడై ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలని ఇంద్రియాలనేటువంటి సాధనాలు పెట్టుకొని వీటిలో అనుభవిస్తున్నాడు. నేను తెల్లగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, గుడ్డివాణ్ణి, కుట్టివాణ్ణి, దుఃఖం లేనివాణ్ణి, ఓ అట్లాంటి వాణ్ణి, ఇట్లాంటి వాణ్ణి, ఇంత హైట్, ఇంత వెయిట్, ఇంత రంగు, ఇంత ఆకర్షణ, ఇంత గొప్పవాణ్ణి.
దేహాదులుగా కనపడేటువంటిదే ఆత్మ అనుకొని, ఈ కనపడేటువంటిది తుచ్చమైనది ఎలా పుట్టిందో అలా నడిచిపోయేటువంటి ఈ దేహాదులన్నీ నేననుకొని అనేక రకాలుగా వాది ప్రతివాదులు శాస్త్రములు అనేక వేత్తలైన వారు రకరకాల వాదోపవాదాలు చేసేటువంటి దాన్ని ఈ జీవుణ్ణి, నాయనా నువ్వు దేహం కావురా, నువ్వు ఇంద్రియం కావురా, కన్ను కాదు ముక్కు కాదు, ఇందులో సమస్త విషయాల్ని గ్రహించే శబ్దస్పర్శ రూప రసగంధాలని పొందేటువంటి ఇంద్రియ భాగాల్లో వాడివి కావు, నువ్వు సత్యజ్ఞానానంద స్వరూపుడవు, దేహం కంటే గొప్పవాడివి, కోశముల కంటే విలక్షణమైన వాడివి, ఇంద్రియాల కంటే వేరైన వాడివి అని దేహాదుల కంటే కూడా దేహమే నేను అనుకోని, నువ్వెవరయ్యా అంటే నేను ఎలా అంటే ఇంత హైటు ఇంత వెయిట్ అంటాడుగా, కళ్ళు నిద్రలో లేపినా కూడా నీ హైట్ ఎంత అంటే చెప్పేస్తాడు. దేహం మీద అంత అభిమానం పెట్టుకున్నాడు. ఈ దేహం ఏదో మొన్న వచ్చింది, రేపు పోతుంది, మళ్ళీ వచ్చేది ఏమిటో తెలియదు, ఇది నువ్వవుతావా, ఇది నువ్వు కాదు అని మేలు కొలుపుతున్నది జీవుడికి ఎవరు? బ్రహ్మ. ఇక్కడ బ్రహ్మ అంటే వేదం అని అర్థం. నువ్వు జీవుడవు కావు, నీకు దేహేంద్రియాదులు నీ స్వరూపం కాదు, నువ్వు విలక్షణమైన వాడివి, నువ్వు దేహాదుల కంటే వ్యతిరేకమైన వాడివి అని తెలియజేస్తున్నటువంటి ప్రబోధించేది వేదయతి ఇతి వేద, బ్రహ్మత ఇతి బ్రహ్మ. సమస్త విషయాలని నిన్ను బోధించి నీకు మేలు కొలుపుతున్నది ఎవరు? వేదం. కనుక ఈ సూర్యుణ్ణి ఉదయింపచెయ్యటానికంటే జీవుడి యొక్క స్వస్వరూపాన్ని నువ్వు ఎలాగో ఎలా ఎటువంటి వాడివి ఎక్కడి వాడివని తెలుసుకోవటానికి వీలైనటువంటి విషయాన్ని గుర్తింపచేస్తున్నటువంటిది వేదమే. ఈ వేదమే నీకు ఈ బోధని చేస్తున్నది. నా వేద విన్మనుతే తం బృహంతం, వేదవేత్త కానటువంటి వాడు, వేదస్వరూపాన్ని గుర్తించని వాడు, మనుతే తం బృహంతం బ్రహ్మాత్మకమైనటువంటి ఆ వస్తువును ఆత్మస్వరూపాన్ని వేదవేత్త కాని వాడు తెలుసుకోలేడు. సమస్తమైనటువంటి జ్ఞానులు, వేత్తలు, అవధూతలు, విజ్ఞానులు ఎలా తెలుసుకుంటున్నారు? వేదం వల్లనే తెలుసుకుంటున్నారు. తను అయితే అందరూ తెలుసుకుంటున్నారా వేదం వల్ల ఆత్మని? అందరూ తెలుసుకోలేరన్నారు. మరి ఎందుకు తెలుసుకోవటంలే? వేదం చెబుతున్నది, జీవుడికి బ్రహ్మను బోధిస్తున్నది ఆత్మ ఆదిత్య స్వరూపాన్ని, మరి ఎందుకు తెలుసుకోవటం లేదు అంటే అభితశ్చరాహ, వేదం చెప్పిన విషయాన్ని గుర్తించి ఆత్మను తెలుసుకోవాలంటే సహాయాలు ఉండాలి. తెలుసుకోవటానికి సహాయం చేసేది ఎవరు? శమ దమ ఇంద్రియ నిగ్రహ సంపత్తు, సమాహిత చిత్త శ్రద్ధ, ఇవి సాధనాలు. శమదమాదులు ఎవరికైతే ఉన్నవో ఆ శమదమాదులు వేదం వల్ల తెలియబడేటువంటి వస్తువులు తెలియంప తెలియ తెలియ తెలియజేస్తాయి. ఇక్కడ జీవుడికి అభితశ్చరాహ, జీవుడిని బోధించి మేల్కొల్పి స్వస్వరూప బ్రహ్మానుభవాన్ని కల్పిస్తున్నటువంటి వస్తువు ఎవరు? వేదం. ఆ వేదాన్ని మనకు అవగతం చేసుకొని ఆ వేదాన్ని మనకు బాగా ఉపయోగించబడేటట్లు జీవస్వరూపాన్ని ఆత్మస్వరూపాన్ని గుర్తింపజేయటానికి సహచారంగా ఉన్నది శమదమాదులు, అవే దేవతలు. ఇక్కడ ధర్మ అస్తం నయతి, సూర్యుణ్ణి అస్తమింపజేస్తున్న వారెవరు ప్రశ్నించాడు యక్షుడు. సూర్యుణ్ణి అస్తమింపజేసేది ఎవరు? అస్తం అంటే స్వస్థానం, జీవుడికి స్వస్థానం. జీవుడికి స్వస్థానం అంటే ఏమిటి? అపహత పాపాది గుణ అష్టక విశిష్టము అన్నారు. సమస్త పాపరహితుడై అష్టక గుణాలు, అద్భుతమైన ఎనిమిది ఆత్మగుణ సంపత్తి కలిగినటువంటి వస్తువు స్వస్వరూపమైన జీవుడి యొక్క లక్షణం. స్వస్వరూపంగా జీవుడు పరమాత్మే. ఆత్మస్వరూపుడైనటువంటి జీవుడు వ్యతిరేకుడు కాడు, బంధాన్ని పొందడు, స్వస్వరూపంగా ఉంటాడు. ఈ ఉన్నటువంటి స్వస్థానం కల్పించేటువంటి వాణ్ణి హార్దాకాశం గురించి సాక్షాత్ ధర్మం ఉన్నదే పరంపరయ కర్మ గాని ఉపాసన గాని విచారణ గాని శ్రవణ మననాదులు గాని ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్య. నీవు ఎవరో తెలుసుకోవాలంటే ఎవరు చెప్తారు? నీవెవరో చెప్పాలంటే సత్పురుషుల యొక్క సద్గురువుల యొక్క దివ్యమైన బోధ చేత నైనా నువ్వు స్వస్వరూపం ఇట్టాంటి వాడివి, నీకు దుఃఖం లేదు, నీవు సుఖస్వరూపుడివి, నీవు ఆనందస్వరూపుడివి, నీకెక్కడా ఇబ్బంది లేదు, నీవు నిత్య పరిపూర్ణ స్వరూపుడైనటువంటి వాడివని బోధించేటువంటి వస్తువు ఉన్నదే బోధ. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య. తవ్య ప్రత్యయం వేశారు.
నువ్వు బాగా శ్రవణం చేయి, నీ స్వస్వరూపం ఎటువంటిదో వేదాలు ఉపనిషత్తులు చెబుతాయి. ఆ చెప్పిన వాటిని బాగా విను, విన్నదాన్ని బాగా ఆలోచించు. ఆలోచించడం కాకుండా స్వస్వరూపానికి నీకు కావలసినటువంటి అనుభవాన్ని సంపాదించు, దాన్నే నువ్వు గుర్తించు. ఆ గుర్తించినటువంటి వస్తువును మరల ఆమ్రాయం చేసుకో, నిత్యం కూడా మననం చెయ్యి. చక్కగా నీవు జీవుడివి కావు, నీకు దేహేంద్రియాదులు లేవు, నీకు సుఖ దుఃఖాలు అంటవు, నీకెక్కడా సంగము లేదు, నీకు అనుభవంలో తెలుస్తుంది అన్నీ కూడా నాకు సంబంధించినవి కాదని. కానీ అజ్ఞానం చేత, మోహం చేత, భ్రమ చేత దాన్నంతా కప్పుకుంటూ ఉంటాడు. దాని కారణభూతమైన ఆర్తాకాశం ప్రతి సాక్షాత్ కర్మ ఉపాసనా రూపమైన ధర్మం ఉన్నదే దీన్ని అక్కడికి తీసుకో వెళుతుంది. జీవుడికి ఆదిత్యునికి అస్తం నయతి. ధర్మం అంటే నీ చేత చేయబడ్డే సత్కర్మానుష్ఠానం, ఉపాసన, ఈ వైభవం నీకు దగ్గరికి తీసుకో వెళుతుంది. కనుక ఇంతకు ఏమైంది? వేదమే జీవుణ్ణి ఉద్ధరింపజేయటానికి పనిచేస్తుంది. ఆ వేదం వల్ల శ్రవణ మనన నిధిధ్యాసనలు సంపాదించాలి, శమదమాది దేవతల సహాయం ఉండాలి. ఈ సంపదల చేత కర్మ ఉపాసన వైభవాల చేత జీవుడు శుద్ధమైనటువంటి మోక్షాన్ని సంపాదించగలుగుతాడు గనక ఈ స్థితిని చూపించమన్నారు. లోకా సమస్తా సుఖినో భవంతు.